తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే లష్కర్ జాతర కొనసాగుతోంది. బోనాల మహోత్సవాల్లో భాగంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. బోనాలు, తొట్టెలు, పలహారం బళ్ల ఊరేగింపు కొనసాగుతోంది. రేపు రంగం, పోతురాజుల గావు, అంబారీపై అమ్మవారి ఊరేగింపు ఉండడంతో ఉత్సవ కమిటీ, అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక బ్రహ్మీ ముహూర్తంలో అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత ఆలయ ధర్మకర్తలు సురుటి కుటుంబం నుంచి అమ్మవారికి తొలి బోనం సమర్పించారు. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. cmrevanth reddy అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రభుత్వం తరపున మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. వారిని త్వర త్వరగా దర్శనం చేయించి పంపించారు. రేవంత్ రెడ్డి గారికి దక్కన్ మానవ సేవా సమితి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు.
మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు సలహాదారులు ఎన్ఎం నారాయణ రెడ్డి గారు వారు ఇచ్చేశారు. మరి తొందరలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. భక్తులంతా సహకరించాల్సిందిగా కోరుతున్నాము. వారితో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు మంత్రివర్యులు మరియు ఇతర మంత్రులు కూడా రాబోతున్నారు.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు
కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండ సురేఖ గారు కూడా రాబోతున్నారు.
రేవంత్ రెడ్డి గారికి దక్కన్ మానవ సేవా సమితి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నారు.
మరి మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గౌరవనీయులు అనుముల రేవంత్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు. వారితో పాటు మరి ఎండోమెంట్ శాఖ మాత్యులు కొండ సురేఖర్ గారు, మరి పొన్నం ప్రభాకర్ గారు, మరి అట్లాగే
ॐ श्री महाकालिकायै नमः।
ముఖ్యమంత్రి సలహాదారులు ఏం నరేందర్ రెడ్డి గారు కూడా దేవస్థానం తరఫున స్వాగతం సుస్వాగతం.
श्री महाकालिकायै
మన ముఖ్యమంత్రి సలహాదారుడు.
ॐ श्री महाकालिकायै नमः। काये नमः। श्री महाकालिकायै नमः।